నమస్తే.
నమస్తే.
Victor company. మీరు ఇంతకుముందు ఏమేమి వాడారు మన కంపెనీ?
అంతకుముందు మేము 15 గుంటల మక్క వేసుకున్నాం. మక్క వేసుకుంటే ఫస్ట్ ఒక మందు కొట్టినాం, పురుగు వచ్చిందని. అది సరిగ్గా పని చేయలేదు. పని చేయకపోతే యువ కంపెనీ మొగి మందు తీసుకొని వచ్చి ఆ చిన్న చిన్న ఎత్తులా ఉంది.
విక్టర్ కంపెనీ యువ అంటారు.
విక్టర్ కంపెనీ యువ. మీ పేరు, మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
నా పేరు బండారి మధు. నా సెల్ నెంబర్ వచ్చి 7569359938.
విలేజ్?
మేము మత్తిపనపేట ఇక్కడ.
మీరు వాడకముందు ఎట్లుండే అప్పుడు మీరు?
పురుగు బాగా వచ్చి ఉండే.
అవును.
ఒక మందు కొట్టిన, ఎక్కువ కాస్ట్ 800 పెట్టి కొట్టినా కానీ అది పనిచేయలేదు.
అందరిది.
విక్టర్ కంపెనీ వారి యువ yuva granules అవి వాడితే ఇక్కడ మన పరమేశ్వర సీడ్స్ ఉంది కదా జగిత్యాలలో.
yuva granules. ఎక్కడ తెచ్చుకున్నారు? పరమేశ్వరి. ఓకే. మీరు వాడకముందు వాడిన తర్వాత ఎట్లా మీ ఫీలింగ్ ఎట్లా ఉంది?
మంచిగా కాడ దొడ్డు వచ్చింది ఇది వాడితే.
వచ్చిందా? ఓకే.
తొందర మా మొక్క పచ్చబడ్డాయి.
అచ్చా, ఓకే, మంచిగా వచ్చిందా?
కాడ దొడ్డు వచ్చి పురుగు మొత్తం పీకింది.
పురుగు అనేది కంట్రోల్ అయింది మీకు. మొత్తం పోయింది. ఓకే.
మొత్తం పోయింది.
మొత్తం అయింది పురుగు?
మొత్తం పోయింది, పురుగు అనేది లేదు.
ఇప్పుడు yuva granules వేసి ఎన్ని రోజులు అవుతుంది?
మేము వేసి 15-20 రోజులు అవుతుంది.
అప్పటికిప్పటికి చాలా చేంజ్ అయింది మక్క కూడా.
చేంజ్ అయింది, బాగా చేంజ్ అయింది. బాగా పురుగు వచ్చిండే, అది కొడితే వర్క్ చేయలేదు. 800 పెట్టి మందు కొట్టిన, అది పని చేయలేదు. తర్వాత ఈ విక్టర్ కంపెనీ వారి ఆ యువ తీసుకొచ్చి అయితే మంచిగా పని చేసింది. పురుగు వచ్చింది.
ఇప్పటివరకు మళ్ళీ ఏం వాడలే ఇక.
ఇప్పటివరకు ఏం వాళ్ళే మంచిగా ఉంది మొక్క.
ఓకే. మీరు ఇంకా వేరే మొక్క పెట్టినా అన్నారు కదా, మీరు చిన్నగా ఉందన్నారు కదా,
మేము అక్కడ ఎక్కడ మొక్క పెట్టినాము దానికి.
దానికి ఒకటి మాది బారియర్ అని ఉంది, అదే పరమేశ్వర్లో దొరుకుతుంది. బారియర్ అనేది తీసుకున్నారు ఇప్పుడు కత్తెర పురుగు కంట్రోల్ అవడానికి. తర్వాత కొంచెం పెద్దగా మీరు మళ్ళీ దీనిలాగానే yuva granules మళ్ళీ తర్వాత సేమ్ రిపీట్ చేయాలి.
చిన్న మొక్కనే. సరే,
ఓకేనా? మీకైతే సాటిస్ఫై అయింది కదా?
అవి ఫుల్ సాటిస్ఫై అయింది.
ఓకే. నెక్స్ట్ ఇది బారియర్ వాడండి, మీరు కూడా మిగతా రైతులకు చెప్పండి.
మాకు వచ్చే 20 గుంట 20 ఎకరానికి ఖచ్చితంగా ఇవ్వాలి.
ఓకే, thank you.
ఇంకా జగిత్యాల ఉంటుంది కదా పరమేశ్వర దగ్గర.
జైతే పరమేశ్వర్
250 ML ఎకరికి వస్తుంది.
250 ml ఎకర్. ఓకేనా?
సరే.
Okay, thank you.